ఇటీవల దాకా సోనియా గాంధీ వస్తారు, లేదంటే రాహుల్ గాంధీ వస్తారు అని చెప్పి మళ్ళీ రీసెంట్గా ప్రియాంక గాంధీ తెలంగాణలో పోటీ చేయబోతుంది అన్నారు. ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ వచ్చే అవకాశం ఉందా? అసలు ఇక్కడ పోటీ చేసే అవకాశం ఉందా?
వస్తే ఖమ్మంకి వస్తారు కావచ్చు, వస్తే
ఉందా అవకాశం? నిన్న మొన్న ఏదో పేరు ప్రకటించినట్టున్నారు ఖమ్మంలో, అంటే పరిశీలిస్తున్నట్టున్నారు.
పరిశీలనలోనే ఉంది, ఇంకా ప్రకటించలేదు. కాంగ్రెస్ పార్టీ అడిగింది రావాలి అని, రాహుల్ గాంధీ గారిని ప్రియాంక గాంధీ గారిని రావాలి అని అడిగింది. వస్తే
ఛాన్స్ ఉందా? వచ్చే అవకాశం ఉందా వాళ్ళు ఇటువైపు?
అవకాశం అంటే మేము అడుగుతున్నాము, ఇక వాళ్ళు ఇంకా క్లారిటీ ఇవ్వలేదండి.
అంటే వస్తే ఏదన్నా గెయిన్ ఉంటుందనా, లేకపోతే తెలంగాణలో లేదా ఏ ఉద్దేశంతో వాళ్ళు ఆహ్వానిస్తున్నారు?
అంటే ఇప్పుడు ఇక్కడ మా ప్రభుత్వం ఉంది, తెలంగాణ వచ్చింది అంటే ఆ కుటుంబం వల్లనే వచ్చింది కాబట్టి మేము వాళ్ళని ఆహ్వానిస్తున్నాం ఇక్కడ నుంచి చేయండి అని.
అంటే మీరు ఆహ్వానిస్తున్నారు, వాళ్ళేమి ఇక్కడికి వచ్చి పోటీ చేయాలన్న ఇంట్రెస్ట్ కనిపించట్లేదు ఉంది కదా, వాళ్ళేమి అటువైపు నుంచి
లేదని కాదు రావు గారు, మొన్నటి వరకు రాహుల్ గాంధీ గారు మళ్ళీ యాత్ర అయిపోయింది, ఇప్పుడు ఈ టికెట్స్ది దేశవ్యాప్తంగా అభ్యర్థుల్ని ప్రకటించాల్సినది ఉంది కాబట్టి, ఆ డిస్కషన్ ఉంది కాబట్టి టైం పడుతుంది అంతే డిసిషన్ తీసుకోవడానికి.
సో కాంగ్రెస్ పార్టీలో నామినేటెడ్ పోస్టులు అనౌన్స్ చేశారు కొన్ని. మరి రమ్యారావు గారికి ఫస్ట్ ఫేజ్లో కనిపిస్తుందని అందరూ అనుకున్నారు, బట్ కనిపించలేదు. ఫీల్ కావట్లేదా?
ఫీల్ అయ్యేది ఏముందండి దాంట్లో? ఫీల్ అయ్యేది ఏముంటుంది? సెకండ్ ఫేజ్లో ఇంకా మంచిగా వస్తుండొచ్చు. ఫస్ట్ ఫేజ్లో వచ్చిన వాళ్ళు ఇంకేం ఛార్జ్ తీసుకోలేదు కదా, మాకు రాలేదు అని మేము బాధపడిపోవడానికి. ఆఫ్టర్ ఎలక్షన్స్ అందరికి కలిపి ఒకటేసారి వస్తుండొచ్చు, ఇంకా మంచిగా వస్తుండొచ్చు.
అనేది ఫస్ట్ లిస్ట్లో యాక్చువల్గా మీరు పనిచేశారు కాబట్టి, ప్లస్ అసెంబ్లీ ఎలక్షన్లో కూడా చాలా చురుగ్గా పనిచేశారు కదా, ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, అటు ఇటు చూడలేదు, మిగతా పార్టీ వాళ్ళు రమ్మున్నా కానీ, బట్ ఫస్ట్ లిస్ట్లో ఉండాలి కదా. అంటే ప్రయారిటీస్ తప్పుతున్నాయా కాంగ్రెస్ పార్టీలో అనేది?
ప్రయారిటీస్ తప్పడం అని కాదు, కొంచెం ఎవరి ప్రయారిటీకి తగ్గట్టు ఎవరి క్యాపబిలిటీస్కి తగ్గట్టు వాళ్ళకు ఇద్దాము అనే దాంట్లో ఒకటేసారి వేయకుండా ఫస్ట్ లిస్ట్ అనేది ఫస్ట్ వచ్చింది 7 మెంబర్స్ తోటి, తర్వాత ఇంకో లిస్ట్ వచ్చింది అట్లా. ఇప్పుడు ఆ రకంగా చూస్తే మరి మంత్రులు కూడా అందరు ఇప్పుడు చేయలే కదండి, ఉంది కదా మంత్రులది కూడా, అట్లా అనుకోవడానికి ఉండదు కదా.
కానీ ఇంకోటి వినిపిస్తుంది, కేవలం రెడ్డి సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ నామినేటెడ్ పోస్టులు ఇస్తుంది అనేటువంటి కొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి కదా.
అంటే ఇప్పుడు వచ్చిన లిస్టుని బట్టి బయట వాళ్ళు చూసి అనుకుంటున్నారు ఆ రకంగా, కానీ ఆ రకంగా ఏం జరగదు. కాకపోతే మొన్న వచ్చిన ఫస్ట్ లిస్ట్లో కొంచెం ఆ సామాజిక వర్గానికి ఎక్కువ సంఖ్య ఎక్కువ ఉంది, కానీ ముందు ముందు అట్లా జరగకుండా అందరినీ కలుపుకొని చేస్తారు.
ఫస్ట్ లిస్ట్ వచ్చిన తర్వాత మీరు ఏమన్నా రాలేదని ఫీల్ అయ్యి ఎవరినన్నా అప్రోచ్ కావటం అని జరిగిందా?
రాలేదు అని ఫీల్ అవ్వడం అని ఏం లేదు, కానీ మెయిన్గా మా కమ్యూనిటీ వాళ్ళు, మా వెల్మాస్ వాళ్ళు, రిలేటివ్స్ అండ్ కమ్యూనిటీ వాళ్ళందరూ ఆ ఫస్ట్ లిస్ట్ రాగానే ఏందో ప్రభుత్వం పడిపోయినంత హడావుడిలా నీకేం రాలేదు నీకేం రాలేదు అని నన్ను టార్గెట్ చేయడము. అంటే మొన్న ఫస్ట్ లిస్ట్ అని కాదు, ఎప్పుడైతే రేవంత్ అన్న ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా చేసిన ఆ రోజు నుంచే నన్ను మా కమ్యూనిటీ వాళ్ళు టార్గెట్ చేయడం పెట్టిండ్రు. ఇంకా ఇప్పటి నుంచి అన్ని రమ్యారావు చేపిస్తుంది రేవంత్ రెడ్డి తోటి ప్రతిదీ కూడా ఇంప్లిమెంటేషన్ అనుకుంటే టార్గెట్ చేయడం పెట్టిండ్రు. ఇంకా మొన్న ఈ ఫస్ట్ లిస్ట్ చూసి ఇంకా టార్గెట్ చేయడము, రేవంత్ రెడ్డి రెడ్డిస్కే వేస్తాడు నీకు చేయడు అనే విధంగా వాళ్ళు ట్రోల్ చేయడము, ఇబ్బంది పెడుతుంటే నేను వేం నరేందర్ అన్నకి చెప్పాను, అన్న ఇట్లా కమ్యూనిటీ వాళ్ళు రిలేటివ్స్ ఇబ్బంది చేస్తున్నారు ఈ రకంగా ఉంది అంటే ఆ క్వశ్చనే లేదు, నువ్వేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఎట్లా చేసినా కానీ నేను చూపించాను వాట్సాప్లో వస్తే కూడా అన్నకి, ఏం లేదు ఆఫ్టర్ ఎలక్షన్స్ అందరికి జరుగుద్ది, అందరికి వస్తుంది, ఏమనద్దు అంటే వీళ్ళైతే నాకు ఇట్లా ఇబ్బంది చేస్తున్నారు అని చూపించారు.
అంటే ఇబ్బంది అని కాదు, జనరల్గా ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో కొంచెం వాయిస్, పార్టీ వాయిస్ బలంగా వినిపించే వాళ్ళల్లో రమ్యారావు గారు ఉంటారనేది అందరికీ తెలుసు, ప్రత్యేకంగా చెప్పాల్సిన లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే kcr ఫ్యామిలీ మెంబర్గా మీరు వాళ్ళ ఫ్యామిలీ యాంటీ వాయిస్ వినిపించారు చాలా కాలం నుంచి, దానికి న్యాయం జరగలేదు అనేటువంటి ఫీలింగ్ ఉంటుంది కదా సహజంగా.
అంటే ఇప్పుడే అనుకోవడానికి లేదు రావు గారు, 37 మటుకే బయటకు వచ్చినాయి మొన్న ఫస్ట్ లిస్ట్లో, కానీ ఇంకా చాలా ఉంది రావాల్సిన చైర్మన్స్ చాలా ఉన్నాయి, ఎమ్మెల్సీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మనం తొందరపడద్దు కదా ఇప్పుడే.
అఫ్ కోర్స్, బట్ ప్రయారిటీ లిస్ట్లో వెనకబడినట్టు ఫీల్ అవటంలో తప్పులేదుగా మీ అభిమానులు కానీ లేదంటే మీ కమ్యూనిటీ కానీ.
ఇప్పుడు మా క్యాడర్ కానివ్వండి, అభిమానులు కానివ్వండి, దేశ విదేశాల్లో కూడా నాకు అభిమానులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఫస్ట్ లిస్ట్లో లేకపోయేసరికి అనుకున్నారు. కానీ మొత్తం టోటల్ లిస్ట్ వచ్చేసి నాకు ఏం రానప్పుడు అనుకోవాలి, కానీ ఫస్ట్ లిస్ట్లో లేదు అని అనుకోవడానికి కూడా ఉండదు కదా, నెక్స్ట్ ఉంటుంది కదా.
సో ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ లోపు అయితే ఉండే అవకాశం లేదు కదా.
ఈ లోపల ఛాన్స్ లేదు, ఆఫ్టర్ ఎలక్షన్ ఉంటుందండి.
దీని కాంగ్రెస్ పార్టీ టార్గెట్ ఏంటి లోక్సభ ఎన్నికల్లో?
డెఫినెట్గా 14 నుంచి 15 సీట్లు మేము గెలవాలి, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాలి, ఇండియా కూటమి ఘన విజయం సాధించాలి.
14-15 టార్గెటా
పెట్టుకున్నాం మేము టార్గెట్ డెఫినెట్గా.
ఓకే, అంటే అదే అంత కాన్ఫిడెన్స్ ఉందా? ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ బలహీన పడుతుంది కాబట్టి మనకే ఆ ఓట్లు వస్తాయి అనుకుంటున్నారా?
ఇప్పుడు బీఆర్ఎస్ మీద కాన్ఫిడెన్స్ తోటో బీఆర్ఎస్ని చూసుకోనో మేము అసెంబ్లీలో గెలవలే కదా రావు గారు.
సో కాబట్టి దాని బీఆర్ఎస్ పట్టించుకోవాల్సిన అవసరం లేదంటారు ఇప్పుడు.
ఇంకా అసలు దాని గురించి మాట్లాడుకోవడం కూడా అవసరం లేదు కదా మాకు.
సో లేటెస్ట్ ఏంటంటే డెవలప్మెంట్, సుహాసిని, నందమూరి సుహాసిని తెలుసు కదా, ఆవిడ రేవంత్ రెడ్డిని కలిశారు.
తెలుసండి. ఓకే,
ఏంటి, లోక్సభ ఎన్నికల దృష్ట్యా కలవడమా, కట్టసి మీటా, లేదంటే లోక్సభ ఎన్నికల్లో ఏమన్నా ఆవిడ్ని ఎక్కడి నుంచైనా రంగంలో దింపుతున్నారా ఏంటి?
గతంలో రేవంత్ అన్న టీడీపీలో చేశారు కాబట్టి ఆ కుటుంబంతో అన్నకి మంచి దగ్గరి అనుబంధం ఉంది. ముఖ్యమంత్రి అయ్యాక అప్పటి నుంచి ఆవిడ కలవడానికి వీలవ్వలేదేమో, వచ్చి కలిసి ఉండొచ్చు. లేకపోతే కావాలని మరి ఏదైనా ఆమె అవకాశం కావాలని అడుగుతుందేమో, అది కూడా అయి ఉండొచ్చు.
అంటే తెలుగుదేశం పార్టీ లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో ఆల్మోస్ట్ ఏముంది, ఆల్రెడీ పోటీలు లేదు కదా, బరిలో లేకుండా తప్పుకుంది. కేవలం రేవంత్ రెడ్డి సీఎం కావడానికే చంద్రబాబు నాయుడు ఈ పని చేశాడు అనేది వినిపిస్తూ ఉంటుంది ఎవరిని అడిగినా. మరి ఇప్పుడు మళ్ళా సుహాసిని రేవంత్ రెడ్డిని కలవడం అని అంటే చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి మాట్లాడుకొని సుహాసిని ఎవరు కాంగ్రెస్ పార్టీలో పంపించే ప్రయత్నమా?
అట్లా అట్లా ఉండకపోవచ్చా అండి, అట్లాంటివి ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను.
అంటే పొలిటికల్ యాంగిల్లో కాకుండా కట్టసి మీట్ అంటారు అది.
కట్టసి మీట్ అనుకుంటున్నాను నేనైతే.
జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ బ్రదరు, జూనియర్ ఎన్టీఆర్కి రేవంత్ రెడ్డికి మంచి కార్డియల్ రిలేషన్స్ ఉన్నాయి నాకు తెలిసి. మరి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ లేదు, ఆల్టర్నేటివ్ వెతుక్కుంటూ సుహాసిని వచ్చినట్ట.
అయి ఉండొచ్చు అండి డెఫినెట్గా. ఆ అమ్మాయికి పొలిటికల్ అంబిషన్ ఉంది. ఆమె వచ్చి కాంటెస్ట్ కూడా చేసింది కదా కూకట్పల్లి క్యాండిడేట్గా టీడీపీ నుంచి.
కూకట్పల్లి అవును.
సో వస్తే వస్తా అని కాంగ్రెస్కే వస్తా అంటుందో మరి ఇంకేం ఏ యాంగిల్లో కలిసిందో మనకు తెలియదు కదండి.
ఒకవేళ కాంగ్రెస్కి వస్తే ఈ లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయించే ఛాన్సెస్ ఉన్నాయా ఆవిడతోటి ఎక్కడి నుంచి అన్నా?
ఐడియా లేదండి, అంత ఐడియా లేదండి.
ఐడియా లేదా? ఓకే, సో ఓవరాల్ గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి పరిపాలన చేశారు, అడ్మినిస్ట్రేషన్ చేశారు, పిసిసి అధ్యక్షుడిగా కూడా ఆయనే ఉన్నాడు, డ్యూయల్ రోల్ పోషిస్తూ ఉన్నారు. ఎన్ని మార్కులు ఇస్తారు మీరు? అందరికీ న్యాయం చేసాడు అనుకుంటున్నారా, లేదంటే ఆయన ఎలక్షన్ ముందు చెప్పిన దానికి ఇప్పటికీ కొంత వ్యత్యాసం ఉంది అనుకుంటున్నారా, లేదంటే ఆయన మీద హోప్స్ ఎక్కువ ఉన్నాయి, ఆ హోప్స్కి రీచ్ కావాలంటే ఇంకా టైం పడుతుంది అంటారా?
ఏం లేదండి, ఇప్పుడు ఈ నామినేట్ పోస్టుల వల్ల కొంతమంది మాకు రాలేదు అనే దాంట్లో కొంచెం ఉండడం వల్ల అది డిఫరెంట్. ప్రభుత్వ పరంగా పార్టీ పరంగా మీరు అన్నట్టు డ్యూయల్ రోల్ ఓకే రేవంత్ అన్న చేస్తున్నారు కాబట్టి అటు ఇటు ప్యారలర్గా మెయింటైన్ చేస్తున్నారు బాగానే.
ఈ ఖాళీ ఉన్న ఖజానాతోటి ఈ 100 రోజుల వరకు నెట్టుకొచ్చిండ్రు. ముందు ముందు కూడా ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయినాక కూడా అప్పుడు పిసిసి చీఫ్ వేరే వస్తారు కాబట్టి కంప్లీట్గా ముఖ్యమంత్రిగా రేవంత్ అన్న ఇంకా ప్రభుత్వంలో మంచిగా పాలన చేసుకుంటూ సైమల్టేనియస్గా పార్టీని కూడా పిసిసి చీఫ్ ఎవరైనా కూడా పార్టీని ప్రభుత్వాన్ని కోఆర్డినేట్ చేసుకునే విధంగా ముఖ్యమంత్రి రోల్ ప్లే చేస్తారు. పార్టీలు ఉన్న వాళ్ళు పెట్టుకున్న హోప్స్ అయినా, ప్రజలు పెట్టుకున్న హోప్స్ అయినా డెఫినెట్గా ఆయన అనుకున్న అంబిషన్ ఫుల్ఫిల్ అయిపోయింది సీఎంగా.